ప్రస్తుతం ఉన్న ఉరుకుల పరుగుల జీవితంలో ఏం తింటున్నామో, ఏం తాగుతున్నామో తెలియకుండా పోతుంది. పోటీ ప్రపంచంలో ఏ పని అయినా క్షణంలో అయిపోవాలి. ఇన్స్టంట్ వంటకాలకు చాలామంది అలవాటు పడ్డారు. ఇదే సమయంలో మన పురాతన వంటకాలను, హెల్దీ ఆహారాన్ని మర్చిపోతున్నాం. దాని ఫలితం రోగాల బారిన పడుతున్నారు. ఇది గమనించిన చాలామంది గత కాలపు వంటకాలను తిరిగి తయారు చేసుకుంటున్నారు. పార్లమెంటులోనూ ఇలాంటి ఫుడ్నే పెట్టడానికి క్యాంటీన్ రెడీ అవుతోంది. పార్లమెంటులో ఎంపీలకు కొత్త ఆహార మెనూను తీసుకొచ్చారు. పార్లమెంట్ సభ్యులకు టేస్టీ, హెల్తీ ఫుడ్ను అందుబాటులో ఉంచనున్నారు. అందులో కొత్తగా రాగి మిల్లెట్ ఇడ్లీ, జొన్న ఉప్మా, పెసరపప్పు దోశ, చేపల వేపుడు, చక్కెర లేని మిక్స్ మిల్లెట్ కీర్ లాంటి పలు పాత వంటకాలను పునరుద్ధరించింది పార్లమెంట్ క్యాంటీన్. తక్కువ కార్బోహైడ్రేట్లు, సోడియం, కేలరీలు, ఎక్కువ ఫైబర్, ప్రోటీన్లతో రుచికరంగా పోషకాలతో కూడిన ఫుడ్ను ఎంపీలకు వడ్డించనున్నారు. ఎంపీలకు రుచికరమైన పోషకాహారమైన వంటకాలను అందించాలని పార్లమెంటు క్యాంటీన్కు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సూచనలు చేశారు. ఎంపీల సౌకర్యార్థం పలు రకాల వంటకాల తయారీని పునరుద్ధరించాలని ఆయన నిర్దేశించారు. అందుకే ఉభయ సభల ఎంపీల కోసం పార్లమెంటు క్యాంటీన్ కొత్త మెనూను తయారు చేసింది. వంటకాల్లో పలు పోషకాలు వీలైనంత ఎక్కువగా ఉండేలా పార్లమెంటు క్యాంటీన్ ప్రత్యేక శ్రద్ధ పెట్టనుంది. ప్రతి వంటకపు నేమ్ కార్డ్ పక్కనే దాన్ని తింటే ఎన్ని క్యాలరీల శక్తి లభిస్తుందనే సమాచారాన్ని పొందుపరచనున్నారు. అంతేకాదు, మాంసాహారుల కోసం ఉడికించిన కూరగాయలతో కూడిన గ్రిల్డ్ చికెన్, గ్రిల్డ్ చేపలు అందుబాటులో ఉన్నాయి. గ్రీన్ టీలు, హెర్బల్ టీలతో పాటు మసాలా సత్తు, బెల్లం ఫ్లేవర్తో కూడిన మ్యాంగో పన్నా సైతం అందించారు.